ముందు పోతుంటే ముందు గుద్దుతా ఇట్రండి. చాలు, ఒక ఫోటో చాలు.
అదే మేడం మేజర్
కార్యక్రమంకి ఎర్రగుంట్ల గ్రామంకి రావడం జరిగింది. ఈ Eruvaka కార్యక్రమము మరి ముఖ్యంగా రైతులకు సంబంధించింది కాబట్టి రైతులందరూ కూడా చాలా చక్కగా ఈరోజు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి గవర్నమెంట్ సైడ్ నుంచి, ప్రభుత్వం సైడ్ నుంచి రైతులకి ఎటువంటి సబ్సిడీ రేట్స్కి ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మరి మినీ ట్రాక్టర్లు అయితేమి, పెద్ద ట్రాక్టర్లు అయితేమి, ఇటువంటివి ప్రభుత్వం సైడ్ నుంచి మేము రైతులకి ఏమేమి అందజేయబోతున్నాము, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మీటింగ్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా మరి ముఖ్యంగా రైతుల మీద కూడా ప్రత్యేక దృష్టి కూడా పెట్టడం జరిగింది. కాబట్టి వచ్చే రోజుల్లో మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాలో తాగునీటి సమస్య కానీ, లేకపోతే రైతులకి టైంకి పంట వేసుకున్నప్పుడు టైంకి నీళ్ళు అందేలాగా కూడా ప్రభుత్వము నీళ్ళు అందజేయడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మరి రైతుల దగ్గర నుంచి కూడా ఏదన్నా మరి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అవసరాలు ఉన్నా ఇటువంటివి కూడా ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి తప్పకుండా మేము ఏవైతే చేంజెస్ చేయాలో అవి కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి, మా కాన్స్టిట్యున్సీకి అయితే మరి 40 పెద్ద ట్రాక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి అవసరంని బట్టి మరి ఇంకా కొంతమందికి ఎక్కువ కావాలని అడుగుతున్నారు కాబట్టి అవి కూడా మరి అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి, తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మరి ఎక్కువ శాంక్షన్ చేయించడానికి కూడా.